అంబటి రాంబాబు గారు పిల్లలు నిర్వహించిన మాక్ అసెంబ్లీ మీద ఆయన వ్యాఖ్యానాలు చేశారు, అవి విన్నారా? వాటి మీద మీ స్పందన ఏంటి?
అది మార్క్ అసెంబ్లీ అండి. దానికి ఒక ఇది ఉంటది. వాళ్ళు ఏంటంటే మంచి సందేశం ఇవ్వడానికి లోకేష్ గారు అనేది ఒక పిల్లలతో ఒక మంచి సందేశం. పిల్లలంటే రేపటి భవిష్యత్తులో భవిష్యత్తుకి పిల్లలు చాలా ముఖ్యం. వీళ్ళకి అన్నీ తెలియాలి. రాజకీయాలంటే అసలు యువత అంటే రాజకీయాలంటే వద్దు అన్న ఆలోచనలో ఉన్నారు పిల్ల పిల్లలు అని వాళ్ళని మార్చాలి. రాజకీయాలంటే చెడే ఉండదు, మంచి కూడా ఉంటది. మనం కొంత మంచిని తీసుకొచ్చి ప్రజలకి ఇలా చెయ్యాలి అని నిరూపించడానికి మార్క్ అసెంబ్లీ అనేది నిర్వహించారు. అది ఏ అసెంబ్లీనో, అది రియాలా, అది రియల్ అసెంబ్లీ లాగా ఈయన అనుకోని అంబటి గారు ఏంటంటే అసలు దాని మీద మ్యాటర్ ఆయనకి ఏంటి అని తెలియకుండానే అసలు ఇది నిజమైన అసెంబ్లీ అనుకొని వచ్చి కూర్చొని మాట్లాడేస్తున్నాడు ఆయన మీడియాని పిలిచి. ఆయన ఒకసారి నిద్రలోంచి లేచి అసలు దాని మీద అవగాహన తెచ్చుకొని ఆయన మాట్లాడాలన్నమాట. క్లారిటీ తెచ్చుకొని మాట్లాడండి మీరు. అసలు ఆ పిల్లలు నిజంగానే ఎక్కడ కూర్చున్నారు, స్పీకర్ స్థానంలో కూర్చున్నారు అన్నారు. అది ఏ అసెంబ్లీ ఏంటి, అది ఒరిజినలా ఏంటి అని తెలుసుకొని మాట్లాడమనండి ముందు. నిద్ర లేవమనండి ముందు ఆ నాయకుల్ని కానీ ఎవరినన్నా కానీ.
అంటే అంబటి గారు ఇంతకుముందు అసెంబ్లీకి వెళ్ళారు కదా మేడం, మంత్రిగా కూడా పనిచేశారు.
వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళారండి దేనికండి? ఎగరడానికి, తిట్టడానికి, ఎవరినైనా అడిగిన వాళ్ళని తిట్టడానికి వాళ్ళు ఇష్టరాజ్యంగా వెళ్ళారండి. ఎవరన్నా ప్రతిపక్షం వాళ్ళు అడిగనిచ్చారా? వీళ్ళే రౌడీల్లాగా మారిపోయి వీళ్ళే ఎదుటి వాళ్ళని తిట్టేసి వీళ్ళకి నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఏ బూతులు వస్తే ఆ బూతులు మాట్లాడుకుంటా వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. ఇంక వీళ్ళు అసెంబ్లీలో ఉన్నాం అనుకుంటున్నారు, ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నారు కూడా వాళ్ళకి తెలియదు అసలు. వీళ్ళండి రాజకీయాల గురించి మాట్లాడేది.
అంటే అసెంబ్లీని గుర్తుపట్టలేకపోయారా, కావాలని వ్యాఖ్యానించారు అనుకుంటున్నా?
అసలు అక్కడ మ్యాటర్ అంటే తెలిస్తే కదండి ఆయన గుర్తుపట్టడానికి. అసలు ఆయనకి ఏ మ్యాటర్ తెలియదు, ఆయనకు అసలు అవగాహన అనేది లేదు. అవగాహన ఉంటే నిజంగానే తెలుసుకొని మాట్లాడతారు ఆయన. అవగాహన లేని వ్యక్తి గురించి ఏం చెప్పమంటారు?
మొన్న అంబటి రాంబాబు గారు ఉన్నారు, ఆయన ఏమన్నారు, పిల్లలతో అసెంబ్లీ పెట్టారు. అసలు ఎలా ఉండాలి, రేపు భావితరాల పిల్లలకి ఎలా ఉండాలి, అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడాలి, మనం ఏ విధంగా మాట్లాడితే అసెంబ్లీలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్నారు, ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ గెలవాలి అంటే చదువుకున్న పిల్లలకి మాకెందుకు ఈ రాజకీయాలు అన్నట్టు ఏర్పడిపోయింది. ఏంటంటే ఇంతకుముందు బూతుల మంత్రులు మాట్లాడేటప్పుడు ఈరోజు అసెంబ్లీలో ఏదైనా ఇప్పుడు లోకేష్ గారు ఒక కార్యక్రమం పెట్టారంటే చాగంటి కోటేశ్వరరావు గారి దాంట్లో ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, లోకేష్ గారి ఫోటో లేదు. ఎందుకంటే ఆ కార్యక్రమం ఏంటి, ప్రజలకి పిల్లలకి ఒక సందేశాన్ని ఇవ్వాలి. సందేశాన్ని ఇవ్వాలి అంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఎప్పటి నుండో ప్రజలకి హిందూ తత్వంలో ఉపన్యాసాలు చేస్తారు, అందుకని ఆయనకి ఇచ్చే గౌరవం ఆయనకి ఇచ్చారు. ఆ విధంగా రాజకీయం అనేది కొంతవరకే చూసుకోవాలి, పరిపాలన అనేది ఒక ఒక విధంగా ఉంటే ప్రజలందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను.
అయితే ఈ పిల్లలు కూడా మాక్ అసెంబ్లీ నిర్వహిస్తున్న తరుణంలో ఈ రప్ప రప్ప అనేది దాన్ని ప్రోత్సహించడాన్ని మీరు ఎలా చూస్తారు?
అది లోకేష్ గారు కూడా ప్రోత్సహించరండి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు జరుగుతుంది పిల్లల్లో కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునేది, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా పిల్లలకు అర్థమైపోతుంది. ఇంతకు ముందులా లేరు పిల్లలు. ఇప్పుడు ప్రతిదీ కూడా సోషల్ మీడియా ఏర్పడింది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈరోజు మన సినిమా ప్రపంచంలో ఎలా మాట్లాడుతున్నారో అలాగే అవుతుంది. కాకపోతే అలాంటి దానికి చాలా దూరంగా ఉంటారు లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఏ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎటువంటి వివాదాస్పదమైన మాటలు కానీ పరిపాలన మీద దృష్టి పెడతారండి. ఇంక వేరే ఆలోచన వాళ్ళకి లేదు. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా ఒకరిద్దరు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు క్షమించరు.
చెప్పండి, అంబటి రాంబాబు గారు అసెంబ్లీ స్పీకర్ స్థానాన్ని అగౌరవపరిచారు, మా పిల్లల్ని కూర్చోబెట్టి అని చెప్పి అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
అంబటి రాంబాబు గారికి మాకు అసెంబ్లీ మామూలు అసెంబ్లీ రెండుకి తేడా తెలియదు. ఆయన అసెంబ్లీ కూడా మర్చిపోయాడు. అదేంటంటే పిల్లలకి మాకు అసెంబ్లీ సపరేట్గా పెట్టారు. ఉద్యోగాల అసెంబ్లీకి మాకు అసెంబ్లీకి అతనికి తెలియట్లే అతనికి తెలియట్లేదు. అంబటి రాంబాబు మాట్లాడటానికి కానీ ఆయన దగ్గర సబ్జెక్ట్ లేదు. అసలు చిన్న పిల్లల మీద కూడా మాకు అసెంబ్లీ పెట్టారు. పిల్లల మీద కూడా ఒరిజినల్ అసెంబ్లీ పిల్లలు పెట్టిన పిల్లలకి మాకు అసెంబ్లీ కూడా తెలియదు నీకు. కాబట్టి మీరు అసెంబ్లీకి వస్తే కదా మీకు తెలిసేది. మీ ఊళ్ళో అసెంబ్లీకే రావట్లేదు కదా, అసెంబ్లీ రావడానికే భయపడుతున్నారు.
అంటే మాక్ అసెంబ్లీ మీద కూడా వాళ్ళు అసెంబ్లీ స్పీకర్ స్థానాన్ని, అసెంబ్లీలో స్పీకర్ స్థానాన్ని అలా ఎలా ఇస్తారు పిల్లలకి, అపవిత్రం చేశారు అన్నట్టు మాట్లాడారు.
పిల్లల్ని గౌరవించడం, పిల్లల్ని దీవించడం కూడా వాళ్ళ చేత కాదు. ఈ లెక్కన పిల్లల చేత కూడా ఏంది వాళ్ళని పిల్లల్ని కూడా డైవర్ట్ చేయడానికి వాళ్ళు ఆ రకంగా మాట్లాడుతున్నారు. పిల్లలు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, మనం రేపు మనం ఒక పౌరుడిగా మన రాష్ట్రానికి మనం ఏం సేవ చేయాలి, గతంలో పాలకులు ఏం చేశారు, ఇప్పుడు పాలకులు ఏం చేయాలి, ఇంకా కొద్ది గొప్ప తెలియని వాళ్ళకు కూడా మాకు అసెంబ్లీ పెడితే అది అవగాహన చేసుకొని పిల్లలే సరైన పద్ధతిలో మాట్లాడారు. మేము కూడా ఒక బాధ్యతగా పనిచేయాలని ఒక గుర్తొచ్చింది అనేది లోకేష్ గారు ఇచ్చేపించారు.
అంటే వాస్తవానికి అసెంబ్లీలో పెట్టలేదు, అది బయట పెట్టారనే విషయం రాంబాబు గారికి తెలియదు అంటారా?
అది తెలియదుగా అసలు అట్లాంటివి వాళ్ళు పెట్టుకోరు కదా, వాళ్ళకి అసలు గుర్తురాదు, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళంతా గతంలో పరిపాలన ఏ విధంగా ఇప్పుడు రాజధానిని కానీ, మరి మద్యం మాఫియా కానీ, శాండ్ మాఫియా కానీ, మరి గ్రావెల్ మాఫియా కానీ ఏ విధంగా చేశారో ఇంక వాళ్ళకి అయ్యే గుర్తొస్తాయి. కానీ రాష్ట్ర అభివృద్ధి, మన రాజధాని మనకు ఉండాలి, మనం నిరుద్యోగ సమస్య తీరవాలి అనేవి ఏం ఉండవు.
మాస్క్ ఇది మన అసెంబ్లీ పెడితే అది కూడా ఆయన మాట్లాడకనే ఏదో మాట్లాడదాం అనుకుని ఆ పక్కన చెప్పిన తర్వాత ఆయన మళ్ళీ మాట మార్చి ఓహో ఆ సెట్టింగ్ చేశాక సెట్టింగ్ పర్వాలేదు, లేకపోతే స్పీకర్ కుర్చీ కోసం మాట్లాడతాడు ఏంటి ఏం మాట్లాడతారో. అసలు చిన్నపిల్లలతో చేయడం అనేది ఒక అద్భుతమైన మంచి అవగాహనతో లోకేష్ గారు పెట్టిన దాన్ని అందరూ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి అందరు పిల్లలు కూడా అన్ని గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు తెప్పించి వాళ్ళు చెప్పే ఆ రోజు చూస్తే నిజంగా యువతలో కూడా ఇంత మంచి ప్రతిభ ఉందని చెప్పి జనమందరూ అనుకుంటుంటే దాన్ని వారం లేక ఏం మాట్లాడుతున్నారు ఏం చేస్తున్నారు ఆయన అర్థం కాని మాట్లాడుతున్నారు. అంబటి రాంబాబు గారు మీరు ఎక్కడైనా కొంచెం చదివి చూసుకొని మీరు ఎమ్మెల్యే చేశారు, మినిస్టర్ చేశారు, అన్నీ చేశారు, కల్పించి చూసుకొని మాట్లాడితే బాగుంటుందని మా సలహా.
లోకేష్ గారు పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు ఆ, పిల్లలకి.
ఉమ్. ఉమ్.
పేరెంట్స్ టీచర్ మీటింగ్ పీటీఎం, అది దానికి మీరు వెళ్ళారా?
ఆ. ఆ.
అది అది ఎలా అనిపించింది అది?
నేను ఊర్లో లేను సార్, కాకపోతే నేను ఫేస్బుక్లో చూశాను. Excellent sir. అంటే ఈ పిల్ ఎంత మైండ్ సెట్ ఉందా పిల్లలకి అనేది నేనే ఆశ్చర్యపోయాను. ఆ మాట మాట్లాడే తీరు కానీ మాట కానీ ఎక్సలెంట్.
అంటే మీరు చెప్తుంది మోక్ అసెంబ్లీ అసెంబ్లీ గురించి.
అసెంబ్లీ గురించి నేను చెప్పేది అదైతే చాలా బాగా నాకు చాలా నచ్చింది సార్.
ఆ, అంటే దా- దాని మీద కూడా విమర్శ విమర్శలు చేస్తున్నారు.
చెప్తారు సార్, చెప్పకుండా ఉండరు. ఎలా అంటే కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. ఆ ఒక ఇద్దరు పిల్లల తండ్రి కాబట్టి నా పిల్లలు కూడా అలాగా మైండ్ సెట్గా ఇదిగా పెంచాలి సార్, ఇలాగా సపోర్ట్ చేస్తున్నారు, ఫ్యూచర్లో నా పిల్లల భవిష్యత్తు కూడా బాగుండిద్ది అనిపించింది సార్ ఆ వీడియో చూడటం వల్ల నేను.